పారిజాతం అయితే ఇంకా తన మనవరాలకి ఏదో పట్టంగా రావాలని చెప్పనని, ఆ ఇంటికి వారసురాలు తనేగా ఉండాలని చెప్పని మొత్తం కథనైతే నడిపిస్తుంది. ఇంకా పారిజాతం సపోర్ట్ చేసుకుని ఇంకా జ్యోత్స్న కూడా అయితే బాగా రెచ్చిపోతుంది. ఇంకా రెచ్చిపోయిన తర్వాత ఇంకా కార్తీక్ గమ్ముగా ఉంటాడా? తను గమ్ముగా ఉండకుండా ఇంకా కావేరిని అయితే తన నోటికొచ్చిన మాటలన్నీ అడిగేటప్పటికి ఇంకా స్వప్న దగ్గరకు స్వప్న అయితే వెళ్ళి కార్తీక్తో చెప్తుంది. ఇంకా అటు ఇటు చేసి మళ్ళీ ఇంకా జ్యోత్స్నకి మెడకు చుట్టుకుంటుంది అనమాట. నువ్వు వచ్చి కాళ్ళకి పసుపు పోయేటప్పటికి ఆ కావేరికి నేను పసుపు పోయడం ఏంటి అని చెప్పంటే, ఇంకా అందరి ముందు శివనారాయణ కూడా తిట్టేటప్పటికి ఇంకా వచ్చి తను బలవంతంగా అయితే తన కాళ్ళకు పసుపు పూస్తుంది. ఇంకా అలా పూసేసిన తర్వాత సర్లే అమ్మ నువ్వు ఇంక వెళ్ళండి నేను పూస్తానని చెప్పని దీప అయితే తీసుకొని కాంచనాకి అలాగే సుమిత్రకు కూడా పూస్తూ చాలా సంతోషపడుతుంది. అప్పుడు ఇంకా అలా పడుతూ ఉంటే ఇంకా కార్తీక్ కూడా అయితే నీది ఎంత మంచి మనసు దీప, మా అమ్మకి అలాగే మీ అమ్మకి కాళ్ళకు పసుపు పూస్తూ ఉంటే నీ మొహంలో ఎక్కడ లేని ఆనందం అంతా నీ మొహంలోనే ఉంది అని చెప్పని, నాకు చాలా thanks బావా ఈ అదృష్టాన్ని నాకు ఇచ్చినందుకు అని చెప్పని తను అంటుంది. ఇంకా అందరూ అయితే లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా ఈ లోపలైతే అక్కడికి దాసు కూడా వస్తాడు. ఇంకా నిజం ఎక్కడ చెప్పేస్తాడో, దీపే తన ఇంటి వారసురాలు అని చెప్పని జ్యోత్స్న అయితే ఒక పక్క భయపడుతూ ఉంటుంది. కానీ దాసు అయితే మాత్రం జ్యోత్స్న కానీ ఆ పూర్ణాహుతిలో తనగా అది కానీ వేసింది అంటే నేను అయితే మాత్రం ఈ ఇంటి వారసురాలు దీపే అని చెప్పేస్తాను అన్నట్టుగా తను ఉంటాడు. ఎందుకంటే ఈ ఇంటికి అరిష్టం జరుగుతుంది అని. ఇంకా కాంచన దగ్గరకైతే శివనారాయణ వచ్చి నీతో ఒక విషయం మాట్లాడాలమ్మా, అందరూ సంతోషంగా ఉన్నారు ఒక్క నువ్వు తప్పక అని అంటే, అట్లా ఎందుకు అనుకుంటావు నాన్న అంటే, లేదమ్మా అందరూ వాళ్ళ మొహంలో సంతోషం ఉంది, కానీ నేను ఒకటి అడుగుతాను అది నెరవేరుస్తావా అంటే, అడగండి నాన్న అంటే, నువ్వు అల్లుడిని క్షమించొచ్చు కదా అని చెప్పనంటే, అది ఇంకా తన మనసులో మాట చెప్పబోయేసరికి తను చాలా బాధపడుతుంది. మీరు ఒక అల్లుడిగా క్షమించొచ్చు కానీ నేను ఒక భర్తగా క్షమించలేను అని చెప్పని తను బాధపడుతూ ఉంటే, ఇంక ఈ లోపలైతే దాసు వచ్చి ఇంక మాట మార్చేయాలని కార్తీక్ అయితే ఇంక అక్కడ ఉంటాడు. ఒక్క 5 నిమిషాలు కానీ దాసు రాకుండా ఉంటే కాంచన మనసులో ఏముందో చెప్పేసి ఉండు అని చెప్పనని శివనారాయణ అటు శ్రీధర్ ఇద్దరూ టెన్షన్ పడుతుంటారు. కానీ అలా చెప్పింది అంటే నాన్న తట్టుకోలేడు, అలాగే తాతయ్య తట్టుకోలేడని కార్తీక్ ఉద్దేశం అనమాట. కానీ ఈ లోపలైతే ఇంకా అసలు విషయం.